అన్న ఇప్పుడు ఇప్పుడు నా పేరు Vittal Naik. నేను Medchal Malkajgiri agriculture market committee vice chairman. ఇప్పుడు అన్న ఉప్పల్కి కేటాయించింది దగ్గర దగ్గర ఎవరు చేయలేని అభివృద్ధి రెండు వందల కోట్లు కేటాయించిండు. ఏదైతే ఈ పది డివిజన్లు ఉప్పల్ నుంచి కాప్రా వరకు, మొన్నటికి మొన్న ఇప్పుడు మన ఏదైతే వరంగల్ ఉప్పల్ నుంచి వరంగల్ హైవే కారిడార్ ఉందా, ఆ డెవలప్మెంట్లో కూడా మన శ్రీధర్ బాబు మినిస్టరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మన మినిస్టర్ గారు వాళ్ళందరికీ ఏదైతే అన్న లెటర్ పెట్టి వేగంగా ఆ పనులు కావాలని ఆల్రెడీ స్టార్ట్ అయినాయన్న, అవి అయితేనే ఉన్నది. అది కాకుండా మన ఇప్పుడు అన్న చేసేది ప్రతిరోజు నేను పోతుంటాను అంటే అన్నకాడికి ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండే కానీ, ఏదైనా సాయం గురించి ఎవరైనా మెడికలే హాస్పిటలే కానీ, ఏదైనా ఇప్పుడు మున్సిపల్ వర్కే కానీ, డ్రైనేజీల సమస్య, రోడ్ సమస్య కానీ ప్రతిదీ ఆన్ the స్పాట్లో అన్న చేయబడుతుంది. ఏ నియోజకవర్గమైనా ఎవ్వరు వచ్చినా కూడా అది ఏ వర్గమా ఆ వర్గమా అనేది కాదన్న, ఎవరైనా మీరు ప్రజల్ని అడిగితే కూడా అది చెప్తారు. ఇప్పుడు ఏ డివిజన్కి ఏం చేస్తున్నారు అనేది. ఇంతకుముందు రాజిరెడ్డి హయాంలో అయింది ఇది, ఇప్పుడు అంతకన్నా వేగంగా మన మందుముల పరమేశ్వర రెడ్డి అన్న గారు చేస్తున్నారు. అది కూడా అతను ఒక ఎమ్మెల్యే ఉంటే ఇంకెన్ని చేసేవారో అని ఇప్పుడు మొన్న గతంలో అతను గెలవలేక ప్రస్తుతానికి ఇన్ఛార్జ్ ఉండి కొన్ని వందల కోట్లు తెచ్చి ఇవన్నీ పనులు చేస్తున్నారన్న. మన కప్రా నుంచి జవహర్ నగర్ బార్డర్ డ్రైనేజ్ నాలాది, దానికి కూడా మాకు ఇప్పుడు చాలా ఇబ్బంది ఉండే అన్న. మొన్న వజ్రేష్ యాదవ్ మెడ్ మెడ్చల్ ఇన్ఛార్జ్కి అతనికి ఇన్ఫామ్ చేసి అందరికి పిలిచి నాలా మొన్న ముప్పై కోట్లు రిలీజ్ చేయించి మంజూరు చేసి పని చేయబడుతుందన్న, స్టార్ట్ అయింది అది. మన మళ్ళీ ఇంకోటి మన ఏదైతే ఎమ్మెల్యే ఫండ్ ఎవరైతే చేయలేకపోయినా కూడా మన ఒక ప్రస్తుతానికి మా పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్న ఇంత ఆ టీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రజెంట్ ఇక్కడ వాళ్ళు చేయలేని పని కూడా మీరు ప్రజల్ని అడిగితే చెప్తారు ఎవరితో అవుతుంది ఏందనేది. ఓన్లీ మందుముల పరమేశ్వర రెడ్డి గారే చాలా వేగవంతంగా చేస్తున్నారు. ఇంతకుముందు ఒక టూ మంత్స్ బ్యాక్ మన శ్రీ IT minister Sridhar Babu గారు వచ్చారు. ఏదైతే ఒక నియర్లీ ఫార్టీ క్రోర్స్ కేటాయించి మన ఉప్పల్ నుంచి అన్ని ఏదైతే డివిజన్లు ఉన్నాయో అన్నిటికీ అభివృద్ధి చేసి అన్ని ఇనాగ్రేషన్ చేశారు మన మినిస్టర్ గారు. మళ్ళీ ఇప్పుడు మొన్నటికి మొన్న ఏదైతే శాంతినగర్ మన కళ్యాణ మండపానికే కానీ, శ్మశాన వాటికే కానీ, డ్రైనేజే కానీ, సీసీ రోడ్లకి అన్నిటికీ మొన్ననే అన్న మళ్ళీ రేవంత్ అన్న మన సీఎం గారితో మాట్లాడి అన్న తీసుకొచ్చారు ఫండ్లు. ఏదైతే ఇప్పటికీ ఒక టూ హండ్రెడ్ క్రోర్స్ దాకా అన్నకి ఏదైతే చేయాలో అంతకన్నా ఎక్కువ చేస్తున్నారు.